అందరికీ నమస్కారం. నా పేరు ముదిగొండ చందు శర్మ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Leo Devotional ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ముఖ్యంగా తెలుసుకోబోయేటువంటి అంశం ఏమిటంటే, కొబ్బరికాయలు కొట్టడంలో కుళ్ళిపోతే వచ్చేటువంటి దోషాలు ఏమిటి, అది అసలు మంచిదా కాదా, పువ్వు వస్తే ఏమిటి అనేటువంటి అంశాలపై ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనము అత్యంత భక్తి విశ్వాసాలతో భగవంతుని యొక్క దేవాలయమునికి వెళ్ళి లేదా ఏదైనా కర్మలను భగవంతుని యొక్క కర్మను ఆచరిస్తున్నటువంటి సమయంలో భగవంతునికి పూర్ణ ఫలమైనటువంటి నారికేళమును నైవేద్యం పెడుతూ ఉంటాం. చాలామంది నారికేళములు కొట్టే అదే కొబ్బరికాయలు కొట్టేటప్పుడు కుళ్ళిపోవటం లేదా అందులో పువ్వు రావటం, అసలు ఇది మంచా చెడా అనేది చాలామంది సందిగ్ధంలో ఉంటారు. పువ్వు వస్తే మంచని, అది కుళ్ళిపోతే అది చెడు చేస్తుంది అనేటువంటి చాలామంది విషయాలు ఇలాంటి విషయాల్లో ఉంటారు. అసలు ఏది మంచి ఏది చెడు, అవి నిజంగా ఫలిస్తాయా లేదా, భగవంతుని యొక్క అనుగ్రహంతో విశేషమైనటువంటి భక్తి విశ్వాసాలతో మనము ఏది భగవంతునికి సమర్పించినా మనకంతా యోగమే జరుగుతుంది. ముఖ్యంగా భగవంతుని దగ్గర ఉండవలసినవి నారికేలములు కానీ ఇత్యాది అనేక సంపదలు కానీ ఇవి ఏవి కావు. భక్తి, భగవంతుడి వద్ద ఉండవలసినది మనకి భక్తి. అయితే మనల్ని నరఘోషముల నుండి కూడా మనకి అనేకమైనటువంటి ఘోషాలు ఉంటాయి. మనం తిరిగే వ్యవస్థలో కానీ ఇక్కడ ఉండేటువంటి అనేక మంది దృష్టి మనపై ఏదో రకంగా ఏదో విధంగా మనపై ఉంటాయి. అలా ఆ యొక్క నరఘోషముల నుండి మనల్ని విముక్తిని చేసేటువంటివి ఇలాంటి భగవంతుని యొక్క కర్మలు. ఆ కర్మలలో మనం భగవంతునికి నైవేద్యం పెట్టేటువంటి కొబ్బరికాయ ఒకవేళ కుళ్ళిపోయింది అనుకోండి, కొబ్బరికాయ కానీ గుమ్మడికాయలకు కానీ ఈ నెగిటివ్ పవర్స్ని రిసీవ్ చేసుకునేటువంటి శక్తి ఉంది. తద్వారా కొబ్బరికాయ కుర్రిపోవడం అరిష్టం కాదు, అది యోగం. మీకు రావాల్సినటువంటి అనేకమైనటువంటి నరఘోషముల నుండి మిమ్మల్ని తప్పించింది. మీరు చేసినటువంటి భగవంతుని యొక్క కర్మ వలన భగవంతుడు మీకు ఆ యొక్క ఫలిత రూపంలో ఆ యొక్క దోషములు నివృత్తి చేశాడు. ఏదైనా భగవంతుడు మనకు అంతా శుభాన్నే చేస్తాడు తప్ప అశుభాన్నో ఒక కీడునో చేయడు. ఎందుకంటే మనం భక్తి విశ్వాసాలతో అపారంగా భగవంతుణ్ణే నమ్మి వచ్చాము కాబట్టి మనకు భగవంతుడు ఎందుకు అపకారాన్ని చేస్తాడు? కుళ్ళిపోవడంలోని ఆంతర్యం ఏమిటంటే, దాన్ని గ్రహించాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇప్పుడు మన ఇంటికి అనేకమైనటువంటి నరఘోషలు ఉంటాయి. ఆ ఘోషములు పోవడం కొరకు ఏం కడతాం? గుమ్మడికాయలు కడతాం. ఎందుకు కడతాం గుమ్మడికాయలు అంటే, గుమ్మడికాయలు నెగిటివ్ వేవ్స్ని, ఆ దృష్టిని రిసీవ్ చేసుకునేటువంటి శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ పూర్ణ ఫలమైనటువంటి కొబ్బరికాయకు కూడా ఆ శక్తి ఉంటుంది. కాబట్టి అలా మన నుంచి మనకి వచ్చేటువంటి ఏదైతే చెడు దృష్టులు ఉన్నాయో ఆ దృష్టులను అవి స్వీకరించి మనల్ని రక్షిస్తున్నాయి. గుమ్మడికాయ కట్టడం, మామిడాకులు కట్టడం, ఇంటికి గడపకు పసుపు రాసుకోవడం, ఇవన్నీ కూడా మనల్ని రక్షించేటువంటి ప్రయోజనాలు ఇవన్నీ. అలా మనల్ని సర్వదా రక్షించేటివి ఇవన్నీ. అలా కొబ్బరికాయ కుళ్ళిపోవడం మనకి ఏదో చెడు చేస్తుందని కాదు, చెడు నుంచి రక్షిస్తుంది. చెడు జరిగిన నా యొక్క నరఘోష నుండి రక్షిస్తుంది. కాబట్టి మన దాకా ఆ యొక్క చెడు రాకుండా ఆ కొబ్బరికాయ రూపంలో పోయింది. ఇది ఎందుకు పోతుంది, అలా ఎలా పోతుంది అంటే, మనకు ఈరోజు ఒక యాక్సిడెంట్ అని రాసి ఉందనుకోండి జీవితంలో, అది ఎట్లయినా జరుగుతుంది. మీరు ఎన్ని యజ్ఞ యాగాది క్రతువులు చేసినా ఆ యొక్క యాక్సిడెంట్ అనేది జరగక మానదు. కానీ లారీకెళ్ళి గుద్దుకోవడము, కింద ఇంట్లో పడిపోవడంలో చాలా వ్యత్యాసం ఉంది. ఈ వ్యత్యాసమే భగవంతుని యొక్క కర్మ ఫలితం. మనం భగవంతుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆచరించడం ద్వారా ప్రమాదము జరుగుతుంది, కానీ ప్రభావం తగ్గుతుంది. కానీ దాని ప్రభావాన్ని తగ్గించుకునేటువంటి శక్తి భగవంతుడిపై ఉంది. ఆ భగవంతుని మీద ఉన్నటువంటి భక్తి విశ్వాసాలపై ఆధారపడి ఉంది. కాబట్టి మనం భక్తిగా భగవంతుని ఆచరిస్తున్నటువంటి సమయంలో ఇలా జరగడం ద్వారా ఎదుటివాడి నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఆ కొబ్బరికాయ రూపంలో పోయింది. కాబట్టి ఇక నుంచి ఎవరైనా కొబ్బరికాయలు కొట్టి కుళ్ళిపోతే చింతించాల్సినటువంటి అవసరం లేదు. అది మనకి యోగాన్ని చేస్తుంది, ఇలా చూపిస్తుంది. కనుక మనం భయపడాల్సిన పని లేదు. ఇక పువ్వు వస్తే ఏమిటి? అలా పువ్వు రావడం ద్వారా మన యొక్క శుభమైనటువంటి కర్మలు మనకు భగవంతుని యొక్క సంకేతాలు, మన యొక్క కోరికలు, మనోవాంఛములు. ఎందుకంటే పూర్ణ ఫలములవి. మనం భగవంతునిపై మనం ఏదైతే కోరుకుంటామో, ఏదైతే మన మనోవాంఛాలు సిద్ధించుతాయి అనేటువంటి విషయాలను ఒక రకంగా మనకు భగవంతుడు అలా ఆ విధంగా మనకు తెలుపుతూ ఉంటాడు. కాబట్టి ఎక్కడా కీడు జరగదు, మనకు మంచే జరుగుతుంది. భగవంతునిపై ఎప్పుడైతే విశ్వాసాలు ఉంటాయో మనకంతా మంచే జరుగుతుంది తప్ప కీడు జరగదు. నమస్కారం.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.